Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇవన్నీ చూద్దాం. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది అంటే the deck six of wands. Recent పాస్ట్లో అయితే మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఇష్యూస్ అయితే ఉన్నాయి, అలాగే ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అండ్ థర్డ్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయింది. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ అనేసరికి ఫ్యామిలీ, ఎక్కువ ఫ్యామిలీకే స్కోప్ ఉంది. బట్ మీ ఇద్దరి మధ్య నమ్మకం లేకపోవడం, లేదా ట్రస్ట్ లేకపోవడం, లేదా మీరు మీ పర్సన్ నుంచి ఏదైనా హైడ్ చేయడం, లేదా మీ పర్సన్ మీ దగ్గర నుంచి హైడ్ చేయడం లాంటివి జరిగాయి రీసెంట్ పాస్ట్లో. అండ్ మీరిద్దరూ కూడా చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అయ్యారండి రీసెంట్ పాస్ట్లో. అంటే హ్యాపీనెస్ లేదు, ఓవర్ థింకింగ్, అండ్ ఈ రిలేషన్షిప్ నేను ఇంకా ముందుకు తీసుకువెళ్ళలేను అనే ఒక ఫీలింగ్లో అయితే ఉన్నారు. Because stability అన్నది ఉండట్లేదు. రీసెంట్ పాస్ట్లో కూడా స్టెబిలిటీ ఇష్యూయే. అంటే మాట్లాడుకుంటున్నారు, సెట్ అవుతుంది అనేసరికి మళ్ళీ బ్రేక్ అయిపోవడం. సో స్టెబిలిటీ ఇష్యూస్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. సో రీసెంట్ పాస్ట్లో అయితే ట్రస్ట్ ఇష్యూస్, ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవడం, అలాగే థర్డ్ పార్టీ ఇష్యూస్. మేబీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ రిలేషన్షిప్ అంటే అస్సలు ఇష్టం లేదు. మేబీ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, మ్యారీడ్ అయినా సరే మీ పర్సన్ మీద మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ చాలా చాలా ఎక్కువగా ఉండడం వల్ల మీరు రీసెంట్ పాస్ట్లో చాలా డిస్టర్బెన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. Present Four of Wands, Knight of Wands and Eight of Wands, under the deck Six of Wands. But right now things అనేవి కొంచెం బెటర్ అయ్యాయి. ఎస్పెషల్లీ స్టెబిలిటీ కోసం అయితే ఆలోచిస్తున్నారు. Because Four of Wands, ఎందుకంటే రీసెంట్ పాస్ట్లో స్టెబిలిటీ కోసమే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయితే వచ్చినాయి. సో ఇప్పుడైతే ఓకే, స్టెబిలిటీ ఉండాలి రిలేషన్షిప్లో. ఇద్దరూ కూడా సేమ్ అంటే సేమ్ పేజ్లోనే ఉన్నారు. సో దీన్ని ఎలా వర్కౌట్ చేయాలి, ఎలా ఈ గొడవలన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలని అయితే ఆలోచించుకుంటున్నారు. And Knight of Wands. But ఒక పర్సన్ మాత్రం always in and out of this relationship. అంటే ఓకే చెప్తారు ఇప్పుడు నేను ఎలా ఉంటాను అలా ఉంటానని, ఒక 3-4 డేస్ 5 డేస్ అవ్వగానే మళ్ళీ అది న్యాచురల్గా పాత స్టేట్లోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ సేమ్ గొడవలు రిపీట్ అవ్వడం అయితే జరుగుతుంది. బట్ అది ఒకటి మాత్రం మీరు కన్ఫర్మేషన్ చేసుకోండి. ఎవరైతే ఈ రిలేషన్షిప్లో వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉంటారో ఆ పర్సన్ మాత్రం మీరు 1కి 2 సార్లు అడిగి తెలుసుకోవాలి, ఇది పర్మనెంటా కాదా, మీరు సీరియస్గా ఉన్నారా లేదా రిలేషన్షిప్ గురించి అని. ఎస్, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది. ఎవరైతే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదో మీ కమ్యూనికేషన్ వెరీ సూన్ వస్తుంది. ఖచ్చితంగా మీరిద్దరూ మీ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసుకోవాలి. అండ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. బట్ ఇద్దరు అల్టిమేట్గా సక్సెస్ కోరుకుంటున్నారు. బట్ రిలేషన్షిప్ని ఎంతవరకు సస్టైన్ చేస్తారు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. చాలా చాలా ఫైర్ ఎనర్జీ అయితే ఉంది ఇక్కడ. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. నేను ఇక్కడ చెప్పాను కదా, ఒక పర్సన్ అయితే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి అయితే రెడీగా లేరు. అస్తమానం రిలేషన్షిప్లో ఇన్ అండ్ అవుట్ అంటే వస్తూ వెళ్తూ ఉంటారని, అది మీ పర్సనే ఖచ్చితంగా. ఒకసారి ఇంటెన్షన్స్ కూడా తీసేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. మీ person present energy the world, ఓకే. సో, తన ఫీలింగ్స్‌కి, ఇంటెన్షన్స్‌కి అస్సలు సంబంధం లేదు. సో, తన ఫీలింగ్ ఎలా అవుతున్నారంటే మీరు తన మాట వినట్లేదు. సో, యెస్, మీ పర్సన్‌కి ఇష్టమైతే ఉంది. బట్ ఏమని ఫీల్ అవుతున్నారంటే మీరు చాలా మొండి, మీరు చాలా స్ట్రబన్, సో, ఎప్పుడు మీ మాట నెగ్గాలనుకుంటారు. సో, ఇలా అయితే ఎలా కుదురుతుంది? అంటే ఏదైనా గొడవ అయితే వెంటనే ఫోన్ నెంబర్ బ్లాక్ చేయడం, లేదా అక్కడి నుంచి వెళ్ళిపోవడం. సో, ఇలాంటివి మీ పర్సన్ని చాలా చాలా హర్ట్ చేస్తున్నాయి. ఖచ్చితంగా మీ పర్సన్‌కి తెలుసు యెస్ మీరు ఇష్టపడుతున్నారని. బట్ ఇలాంటి బిహేవియర్ వల్ల తను కొంచెం ట్రిగర్ అవుతున్నారు. ఓకే. మీరు తన మీద కోపం చూపించడం కానీ, సిచ్యువేషన్ కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా తను కొంచెం డిఫెన్సివ్ మోడ్లోకి అయితే వెళ్ళిపోతున్నారు. అండ్ తన ఇంటెన్షన్స్ వచ్చేసి fool, eight of pentacles and king of pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. మీ పర్సన్ మాత్రం ఖచ్చితంగా సీరియస్గానే ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. సో తనకి ఎంతవరకు అవుతుందో అంతవరకు చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు. టైం ఇవ్వాలి, రెస్పాన్సిబుల్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఎస్, the fool అంటే న్యూ బిగినింగ్. ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే ఈ రిలేషన్షిప్లో ఒక ఫ్రెష్ ఎనర్జీ కావాలి. ఓకే, పాస్ట్ is past అయిపోయింది, ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఎస్, మీ పర్సన్ అయితే 100% తన ఎఫర్ట్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉన్నారు. అండ్ మీ పర్సన్కి మెంటల్ క్లారిటీ కూడా వచ్చింది. Because ace of swords, ఈ రిలేషన్షిప్ తనకి ఎంత ఇంపార్టెంటో మీ పర్సన్కి తెలిసింది. అందుకే తను ఒకవేళ మీరు అలా బిహేవ్ చేస్తున్నారని హర్ట్ అయినా సరే ఈ రిలేషన్షిప్ వదిలేయాలనే ఇంటెన్షన్ అయితే ప్రస్తుతానికి లేదు. ఖచ్చితంగా వర్కౌట్ చేయాలి, ఈ రిలేషన్షిప్ కావాలి అని అయితే మాత్రం అనుకుంటున్నారు. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. యా, మీరు ఈ పర్సన్ మీ సోల్మేట్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీకు రీకన్సిలేషన్ అయితే కావాలి. సో మీరు కూడా థింగ్స్ అనేవి సార్ట్ అవుట్ చేసుకోవడానికి చూస్తున్నారు. మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ ఇక్కడ మీరు ఏంటంటే మీరు ఒక గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. అంటే తనే రావాలి, తనే యాక్షన్ తీసుకోవాలి. బట్ మీరు ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు కాల్ చేస్తారా, ఎప్పుడు మెసేజ్ చేస్తారా, ఎప్పుడు మాట్లాడదామా అని. బట్ మీ ఫీలింగ్స్ మీరు బయట పెట్టట్లేదు. Because nine of wands అంటే గార్డెడ్ అప్ ఎనర్జీలో అయితే ఉన్నారు. See again page of wands, మీరైతే కమ్యూనికేషన్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. సో మీకోసం నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం.
మీ పర్సన్ ఖచ్చితంగా తను మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే, లేదా మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలతో తన మిస్టేక్ అయితే మాత్రం తను ఖచ్చితంగా తన తప్పునైతే తను తెలుసుకుంటారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఓకే, అంటే గొడవలు పడి నేను ఆర్గ్యుమెంట్ గెలిచినా నాకు రిలేషన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా రిలేషన్షిప్ వాల్యూ అయితే మీ పర్సన్కి ఉంది. ఖచ్చితంగా king of cups and hierophant. So ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలి మిమ్మల్ని అని ఆలోచిస్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నారు. బట్ తను పేషెంట్గా ఉన్నారు. అంటే ఇమీడియట్గా కాదు, కొంచెం టైం పడుతుంది యాక్షన్ తీసుకోవడానికి. Because తను కొంచెం హీల్ అవ్వాలి. రైట్ now మీ పర్సన్ కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో ఒకసారి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం ఇక్కడ. సి, నైట్ ఆఫ్ పెంటికల్స్ చాలా చాలా స్లో మూవింగ్. బట్ మీ పర్సన్ హానెస్టీగా ఈ టైం కొంచెం టైం పడుతుంది. బట్ మీ పర్సన్ మాత్రం ఈసారి ఖచ్చితంగా రిలేషన్షిప్లో ఉండాలి అని ఉన్నారు. But slow moving. So మీరు పేషెన్సీగా ఉండాలి. మీరు ఇలా అనుకున్న వెంటనే అయితే జరగదు, కొంచెం టైం అయితే పడుతుంది. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? No. Seven of wands and queen of wands and the moon. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీరు ఎందుకు తీసుకోవద్దు అని అనుకుంటున్నారంటే మీరు రైట్ now మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. నేనేం తప్పు చేయలేదు, నేను ఈ రిలేషన్షిప్ కోసం అంతా చేశాను, సో నేనైతే యాక్షన్ తీసుకోను. మీ డిఫెన్సివ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఎస్, మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీ పర్సన్ అంటే మీకు ఇష్టం ఉంది, బట్ యాక్షన్ అయితే ఇప్పుడు తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. సో అవుట్కమ్ ఏంటి చూద్దాం. మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి? Four of swords, the hermit, oh my god, page of cups. So కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ తర్వాత మళ్ళీ మీ ఇద్దరు కమ్యూనికేట్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు అవుట్కమ్ ఏంటంటే ఖచ్చితంగా ఒక సైలెన్స్ అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య కొన్ని రోజుల వరకు. అది వీక్స్ అవ్వచ్చు, మంత్స్ అవ్వచ్చు. బట్ then మీరిద్దరూ ఆలోచించుకుంటారు మీ ఇద్దరి గురించి. Then communication అనేది రీస్టార్ట్ అవుతుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు. It's fine. C, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు. Reconciliation. So very very soon reconciliation అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ ఫస్ట్ ఈ సైలెన్స్ ఫేజ్ని అయితే మీరు ఇద్దరు ఫేస్ చేయాలి. కొన్ని రోజులైతే కొంచెం సైలెన్స్ అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య. But page of wands and justice and seven of pentacles. So It is worth waiting for. అంటే ఏంటంటే వెయిట్ చేయడం వల్ల మీకు ప్రయోజనం అయితే ఉంటుంది. ఖచ్చితంగా న్యూ బిగినింగ్. మీ రిలేషన్షిప్ ఇంకా ఎండ్ అయితే అవ్వలేదు. వెరీ సూన్ మీ ఇద్దరికి రీకన్సిలేషన్ అవుతుంది. మీ ఇద్దరు మళ్ళీ మాట్లాడుకుంటారు. బట్ ఇక్కడ పేషెన్సీగా అయితే ఉండాలి. సో ఇమీడియట్గా అయితే జరిగే ఛాన్సెస్ అయితే లేవు. ఇక్కడ ఇద్దరు కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీరిద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. మీరు అనుకుని ఉండొచ్చు నా పర్సన్ నాతో మాట్లాడట్లేదు, తను హ్యాపీగా ఉన్నారు. నో, ఇద్దరు ఎనర్జెటికల్గా ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉన్నారు. మీ థాట్స్ తనకి రీచ్ అవుతాయి, తన థాట్స్ మీకు రీచ్ అవుతాయి. సో యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది ఓవరాల్గా? So focus on yourself, అంటే మీ మీద మీరు ఫోకస్ చేయండి. మీరు ఒకవేళ ఎమోషనల్గా ఉంటే కొంచెం మీరు స్ట్రాంగ్ అవ్వాలి, మీ మీద మీరు వర్క్ చేయాలి. ఎప్పుడు ఎమోషనల్గా ఉంటే కుదరదు. అలాగే మీరు ఆన్లైన్లో మీ పర్సన్ని స్పై చేస్తూ ఉంటే, అంటే రీకన్సిలేషన్ జరిగే ఛాన్స్ ఉందని చెప్పి 24/7 స్పై చేయొద్దు. ఒకవేళ అలా చేస్తే మీరు కొంచెం యాంగ్జైటీ, డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. మీరు ఓన్గా ఒంటరిగా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. Then ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా మీకు అంత పెయిన్ఫుల్గా ఉండదు. Because nine of pentacles ఏంటంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి, మీ మీద మీరు ఫోకస్ చేయాలి. అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్, మీరు మీ లైఫ్లో ఎవరు రావాలన్నా, ఎవరు ఎంతవరకు మీ లైఫ్లో ఉండాలన్నది మీరే డిసైడ్ చేసుకోవాలి. అంటే సెట్ అండ్ మెయింటైన్ బౌండరీస్ అనమాట king of swords. But spy చేయొద్దు, మీ మీద మీరు ఫోకస్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అండ్ రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.